హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పొన్నగంటి కూర ఆకు ఫ్రై చేయబోతున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె పోసుకొని అందులో వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా శనగపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినపప్పు కూడా వేయాలి. బాగా వేయించుకుందాం. ఆవాలు కూడా వేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కరివేపాకు, అలాగే జీలకర్ర బాగా వేయించుకుందాం. ఇప్పుడు పొన్నగంటి ఆకు వేసిద్దాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. మొత్తం వేసి మగ్గేంత వరకు మూత పెట్టేద్దాం. సాల్ట్ అయితే వేసాను, స్కిప్ అయిపోయింది. ఇప్పుడు కారం, అలాగే కొద్దిగా పసుపు బాగా కలుపుకోవాలి. కరివే కరివేపాకు పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. పొన్నగంటి ఆకు ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడైతే బౌల్లోకి తీసేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, పొన్నగంటి ఆకు ఫ్రై కంటికి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.